జనాగ్రహం అనేటువంటిది పెల్లుబికినప్పుడు, జనాభిప్రాయానికి విభిన్నంగా మనం వ్యవహరించినప్పుడు ప్రజలు ఈ విధంగా తిరగబడతారు అనేది ఇక్కడ పాయింట్. నిజానికి పాకిస్తాన్ నుంచి వాళ్ళ యొక్క ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఎంతో ఒక ఇది చేసిన కుటుంబం, త్యాగాలు చేసినటువంటి కుటుంబం ఒక రకంగా చెప్పాలంటే, తర్వాత సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటిది. కాకపోతే మెజారిటీ పబ్లిక్ ఒపీనియన్ని ఎంత సుదీర్ఘకాలం మీకు అనుభవం ఉన్నా కూడా పబ్లిక్ ఒపీనియన్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
సామాజిక పరిస్థితులు అనేవి శరవేగంగా మారుతూ ఉంటాయి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మన స్టైల్ కూడా మనం మార్చుకుంటూ ఆ విధంగా కనుక వెళ్ళకపోతే ఏ నాయకులైనా సరే మనగలగటం కష్టం. నా సిద్ధాంతాలు ఇవి, నా వ్యవహార శైలి ఇది, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే చేస్తానంటే జనాలు తిప్పికొడతారు. ఆ విధంగా ఏ జనాలతో అయితే జేజేలు పలికించుకొని జేజేలు కొట్టించుకున్నటువంటి నేత్రి ఇవాళ బతుకు జీవుడు అని చెప్పిన పారిపోయే పరిస్థితి వచ్చిందంటే అదే అక్కడ జరుగుతున్నటువంటి. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే విదేశీ శక్తుల కుట్రలు కూడా ఉద్యమాలను ప్రేరేపించడానికి ఉపయోగపడతాయి.
అవును. అవును.
బంగ్లాదేశ్ పరిస్థితిని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే కేవలం రిజర్వేషన్ల సమస్యనా ఇది అని అంటే దీన్ని రిజర్వేషన్ల సమస్యగా తీసేయడానికి వీల్లేదు.
అవును.
రిజర్వేషన్లలో కూడా నిజమే కదా, ఇప్పుడు మనకి మందు కూడా అసలు రిజర్వేషన్ అనే అంశమే ఒక తేనె తుట్టె లాంటిది.
హ్మ్.
భారతదేశంలో కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి.
సందర్భాలు.
రాజీవ్ గాంధీ మరణానంతరం జరిగిన పరిస్థితులు మనం చూసాం.
హ్మ్.
ఇక్కడ ఇది రిజర్వేషన్ల తుట్టెని కదల్చితే మాత్రం అది చాలా ప్రమాదం. అక్కడ కూడా ఏంటంటే మరి 30% రిజర్వేషన్స్, 30% వాళ్ళకెంత వీళ్ళకెంత వాళ్ళకెంత అంటే అప్పుడు ఏమవుతుందంటే ప్రతిభావంతులు సహజంగానే వాళ్ళకి కడుపు మండిపోయే పరిస్థితి వస్తుంది.
ఓకే. అవును.
అయితే అదే సమయంలో ఇక్కడ మన భారతదేశంలో కూడా అంబేద్కర్ ఆశించినట్టుగా కొన్ని శతాబ్దాలు, దశాబ్దాలు కాదు, కొన్ని దశాబ్దాలు శతాబ్దాలుగా అణగారిన వర్గాలు అనేక రకాలుగా సామాజికంగా ఇదైనప్పుడు ఏంటంటే వాళ్ళకు కొంత సామాజిక న్యాయం చేయడానికి, చేయూత ఇవ్వడానికి అనేటువంటి దీంతో ఈ రిజర్వేషన్లు పెట్టారు. తదనంతర కాలంలో రిజర్వేషన్లు రాజకీయ ఓటు బ్యాంక్ రాజకీయాల కింద మారిపోయాయి.
హ్మ్.
ఓటు బ్యాంకు రాజకీయాల కింద మారిపోవడం వల్ల ఏమవుతుందంటే పేదరికం అనేటువంటిది కేవలం కొన్ని వర్గాలకే పరిమితం. అప్పట్లో ఉండేది ఆ పరిస్థితి.
హ్మ్.
సామాజికంగా అణగారిపోయిన వర్గాలే పేదవాళ్ళుగా ఉండేవాళ్ళు. కానీ ఇవాళ అగ్రకులాల వాళ్ళు కూడా పేదవాళ్ళు అయ్యే పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు ఏంటంటే సహజంగా వాళ్ళ కడుపు మంట. నిన్న బంగ్లాలో జరిగింది కూడా చూడండి, ఎక్కువ మైనారిటీల మీద దాడులు, మైనారిటీల్ని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు.
మైనారిటీల మీద దాడులు. అవును.
అంటే వీళ్ళకి రిజర్వేషన్లా మనకు రిజర్వేషన్లు లేవా అనేటువంటిది ఒక ఇది.
ఓకే. అవును.
అయితే దీని వెనక ఖచ్చితంగా ఐఎస్ఐ హస్తం ఉంది, దాన్ని లేదంటానికి వీల్లేదు. వాళ్ళకి ఈ ఉద్యమం అనేటువంటిది ఒక కలిసి వచ్చిన అంశం.
అవును. హ్మ్.
కలిసి వచ్చిన అంశంలో దాంట్లో వీళ్ళు చొరబడ్డారు. చొరబడి ఆ విద్యార్థి విభాగంలోకి వాళ్ళు చొరబడి వాళ్ళు దానికి అనువుగా మార్చుకున్న పరిస్థితి. దీన్ని చైనా దూరం నుంచి ఎగదోసిన పరిస్థితి ఉంది, పాకిస్తాను ప్రమేయం ఉంది. దీనివల్ల ఏంటంటే ఇది రేపు మనకి డెఫినెట్గా మనకి ఇండియాకి ఇది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి.
అదే సార్, ఎందుకంటే ఇటు చైనాతో గొడవలు ఉన్నాయి, ఇటు మనకి పాకిస్తాన్తో ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు
మనకెప్పుడు కూడా ఈ ద్వీపకల్పం ఈ భారతదేశానికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే మూడు వైపులా కూడా శత్రువులు ఇదే అది వాళ్ళని ఎప్పుడు కూడా చేయడంలో ఇక్కడ ఇందిరాగాంధీయా నరేంద్ర మోడీ గారా రాజకీయాలకు అతీతంగా చూసుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళు పాత్రలను వాళ్ళు సమర్థంగానే పోషించారు, పోషిస్తున్నారనే చెప్పాలి.
అవును. అవును, రాజకీయాలు.
ఇప్పుడు ఇది ఒక ఛాలెంజ్, ఇది ఒక థ్రెట్ మనకి. ప్రత్యేకించి బెంగాల్, వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఈ చొరబాటుదారులు మళ్ళీ అన్ని రావడాలు ఇవన్నీ ఉంటాయి.
అవును.
బహుశా మనం దాన్ని సమర్థంగా తిప్పికొట్టగలిగిన స్థితిలోనే భారతదేశం ఉంది కాబట్టి ఇబ్బంది ఏమి లేదు.